అందరికీ నమస్కారం అండి. ఈవేళ మియాపూర్ కాలేజీలో మరో విద్యార్థి 17 సంవత్సరాలు కౌశిక్ రాఘవ అనే అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. మన నెల రోజుల కిందటే చెప్పుకున్నాము ఇద్దరు పిల్లలు చనిపోయారని. ఎన్నో రోజులు కాలేదు, మళ్ళీ ఈవేళ ఇంకో అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ తప్పు ఎవరిది అని అనాలి అని అంటే నేనైతే తల్లిదండ్రులదే అని చెప్తానండి. ఎందుకు అని అంటే లక్షల లక్షల ఫీజులు కట్టి మీ పిల్లల మనస్తత్వం ఎలా ఉంది, అసలు వాళ్ళు ఇష్టపడుతున్నారా, వాళ్ళు చదవగలుగుతున్నారా, అక్కడ ఉండడానికి అన్నీ బాగున్నాయా లేదా, అసలు ఇలాంటివి ఏమీ పట్టించుకోవట్లేదు. వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందని కూడా ఆలోచించకుండా డబ్బు కడుతున్నామా, మేము లక్షలు కడుతున్నామా, అక్కడ చదువు బాగుంటుంది, అన్నీ పట్టించుకుంటారు, ఇదే ధోరణిలో ఉన్నారు తప్ప పిల్లల మనస్తత్వాలు ఎలా ఉన్నాయని ఏ ఒక్కరూ కూడా ఆలోచించట్లేదు. ఈవేళ తల్లిదండ్రులు, ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఏదో చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, వాళ్ళు మరీ డబ్బున్న వాళ్ళు కూడా కాదు, పాపం పేదవాళ్ళే. అలాంటి వాళ్ళే రూపాయి రూపాయి కూడబెట్టి మా కొడుకు బాగా చదువుకోవాలి, పిల్లలందరిలాగా మంచి వృద్ధిలోకి రావాలంటే హాస్టల్లో ఉంటేనే బాగా చదువుకుంటాడు అన్న ఆలోచనతో వాళ్ళు వేశారు. కానీ ఆ అబ్బాయి మనస్థితి ఎలాగుంది, అసలు అక్కడ ఏం జరిగిందని ఈవేళ చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? మొత్తానికి ప్రాణాలే పోయాయి. తల్లిదండ్రులు ఇలాగే ఎందుకు చేస్తున్నారు? ప్రతి ఇంట్లోనూ ఉన్నది ఒకళ్ళు ఇద్దరే పిల్లలు. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది పిల్లలు ఎవరికి లేరు. కానీ ఆ ఒక్క ఇద్దరిని పిల్లల్ని కూడా ఇంట్లో పెట్టి చూసుకోకుండా హాస్టల్లో వేసేస్తున్నారు. మీరు ఎందుకు పెంచలేరండి? అంత బిజీగా ఉన్నారా తల్లిదండ్రులు? పిల్లల్ని చూసుకునే అంత ఖాళీ లేదా తల్లులకి ఎవరికి కూడా? కొన్ని మగవాళ్ళంటే సరే ఆ జాబులకి వెళ్తారనుకోవచ్చు, సాయంత్రం అయ్యాక ఇంటికి వస్తారు. తల్లులు ఏం చేస్తారండి, ఆ పిల్లల నుంచి దగ్గరుండి చూసుకుని కాలేజీకి వెళ్తున్నారా వస్తున్నారా, అసలు ఇవేమి చదువుకోమని దగ్గరుండి చదువు చూసుకోలేరండి. ఇంతకుముందులాగా హాస్టల్లో ఉంటేనే బాగా చదువుతారా, ఇంట్లో ఉంటే చదవరా? వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పించరా? హాస్టల్లో ఏమైంది, పడుకున్నావా, టైంకి తిన్నావా, లేచావా, చదివావా, ఇలాంటివి చెప్తారు. మరి ఇంకా మంచి విషయాలు జీవితం గురించి అంటే ఏంటి, అసలు జీవితంలో ఎలా బతకాలి, నాన్న ఒకవేళ ఫెయిల్ అయినా నువ్వు కంగారు పడకు, మనం ఏదో ఒకటి చేసుకుందాం, కానీ చదవడానికి ప్రయత్నం అయితే చెయ్యి, నీ భవిష్యత్తు ఇలా బాగుండాలి, నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, నువ్వేం చేయాలనుకుంటున్నావని అలాంటి మంచి విషయాలు జీవితానికి సంబంధించిన విషయాలే కదా చెప్పేది ఎవరండి? తల్లిదండ్రులే కదా. అక్కడ టీచర్లు చెప్తారా, వాళ్ళు ఏమన్నా పట్టించుకుంటారా ఎవరన్నా? కాబట్టి మీరు తల్లిదండ్రులు మనం కూడా నేర్పించాలి ప్రతిదీ, ప్రతి ఒక్కటి స్కూల్లో పిల్లలను కాలేజీలో టీచర్లు వాళ్ళు చెప్తారని ఎప్పుడూ అనుకోవద్దు. మనం నేర్పించాల్సిన కూడా చాలా ఉంటాయి పిల్లలకి. ఈవేళ మీరు డబ్బు కట్టారు, అక్కడ వేశారు, వాళ్ళు చదువు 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 ఇదే రుద్దుతారు తప్ప రెండోది ఏమీ ఉండదు. మీ పిల్లల్ని మీరు దగ్గర పెట్టుకుని జీవితం గురించి నేర్పించాల్సింది మీరే, తల్లిదండ్రులే. కాబట్టి ఎప్పుడైనా సరే పిల్లలు భారం అని అనుకోకూడదు. ఈ రోజున పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది అల్లాడిపోతున్నారు, పిల్లలు లేరని గుళ్ళు గోపురాలు పూజలు చేసుకున్న పిల్లలు కలగట్లేదని బాధపడే వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. కానీ మీకున్న ఒక్క ఇద్దరు పిల్లల్ని కూడా మీరు పెంచలేని పరిస్థితి అయిపోయింది. ఏంటో వాళ్ళు భారంగా అయిపోతున్నారు. మాట్లాడితే లక్షల డబ్బులు కట్టామా, హాస్టల్లో వేసేసామా. ఇంకా మీ తల్లిదండ్రుల ప్రేమ దొరికేది ఎప్పుడండి? వాళ్ళు తల్లిదండ్రులతో గడిపేది ఎప్పుడు? వాళ్ళు దగ్గర పెట్టుకుని చదివించుకుంటే మీరు మంచి మాటలు చెప్పచ్చు కదా. ప్రతిరోజు మీరు మీ కళ్ళ ముందే ఉంటారు కదా మీ పిల్లలు, వాళ్ళ మనస్తత్వం ఏంటనేది మీకు తెలుస్తుంది కదా, వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది కదా. అదన్నీ మానేసుకుని హాస్టల్లో వేసేసాము, అందరి పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఉంటారు అని ఇదే ఆలోచిస్తున్నారు తప్ప అంతమందిలో ఏ ఒక్కరి మనస్తత్వం ఎలా ఉంటుందో మనకేం తెలుసండి. ఎప్పుడు ఎవరు ఏం చేసుకుంటారో తెలియదు. క్షణ క్షణం భయం భయంతో బతకాలి. ఏదైనా ఒక చోట జరిగింది అని అంటే నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఎక్కడో చోట ఇవే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి పిల్లల విషయంలో. పిల్లలు వాళ్ళకి తెలియని మనస్తత్వం, అంత వయసు పిల్లలకి ఈ మనమే కదా ప్రతిదీ నేర్పించుకోవాల్సింది. మీరు ఇంట్లో పెట్టుకుని తల్లిదండ్రులు చదివించుకోకుండా ఈ లక్షలు కట్టి ఫీజులు ఎందుకండి అక్కడ పెట్టడం? ప్రాణం పోయాక తీసుకురాగలమా? మీరు ఇప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టారు, కాలేజీ మీద వెళ్ళి గొడవలు పెట్టినా ఏమన్నా ప్రయోజనం ఉందా? మీ ప్రాణం మీ అబ్బాయిని తీసుకురాగలరా? ఎవ్వరూ తీసుకురాలేదు. 4 రోజులు చెప్పుకుంటారు ఈ వార్తని, తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ కామ్ అయిపోతారు. ఇప్పుడు పిల్లలు ఇంటికి పంపించేశారు, ఆ యాజమాన్యం ఎటో గట్టు వెళ్ళిపోతారు, అయిపోయింది అంతే. ఈ కేసులు ఇవన్నీ ఎవరికి కావాలండి? కేసులు మీ అబ్బాయి ప్రాణాలు తీసుకొస్తున్నాయా ఈ కేసులు? ఇప్పటికి ఇంతమంది పిల్లలు చనిపోయారు కదా, కాలేజీ వాళ్ళ మీద ఏమన్నా అయ్యిందా? వాళ్ళు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఎవరినన్నా పట్టించుకున్నారా? గతంలో జరిగిన గొడవలు చూస్తే ఎవ్వరూ పట్టించుకోరు. ఒక 4-5 రోజులు ఈ న్యూస్ నడుస్తుంది, తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ కామ్ అయిపోతారు. కాబట్టి ఎప్పుడైనా సరే మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. మా పిల్లల్ని హాస్టల్లో చదివించాలి, అక్కడ చదువు బాగా ఉంటుందని ఏ తల్లిదండ్రులు అయితే అనుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒకసారి గమనించుకోండి. మీ దగ్గర ఉంటే చదువు బాగుంటుందా, హాస్టల్లో ఉంటే చదువు బాగుంటుందా? పిల్లలు ఏమి మిస్ అయిపోతున్నారు? పిల్లల్లో మనం నేర్పించాల్సినవి కూడా పిల్లలకి చాలా ఉంటాయి. కేవలం చదువు ఒక్కటే కాదు, తల్లిదండ్రుల దగ్గర ఉంటే మనం మంచి చెడ్డ అన్నీ నేర్పించుకోవచ్చు. పిల్లలకి జ్ఞానం కూడా కావాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి. ముందు హాస్టల్లో వేసేటప్పుడు డబ్బు ఒకటే కాదు ఇక్కడ ముఖ్యం, చదువు ఒక్కటే కాదు, మనకు జీవితానికి సంబంధించిన విషయాలు కూడా తల్లిదండ్రులే నేర్పించుకోవాలి. ఇవన్నీ పోసుకొచ్చినట్టు స్కూల్లో టీచర్లను అక్కడ వాళ్ళ ఫ్యాకల్టీ వాళ్ళు ఎవరు చెప్పరు. మనం తల్లిదండ్రులుగా చెప్పుకునేవి చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకున్న తల్లిదండ్రులు ప్రేమను చూపించి, నాన్న బాగా చదువుకో, నువ్వు నీకు ఏం చదవాలని ఉంది ఏంటి అని ఇలాంటివి నేర్పించుకోండి. ఈవేళ ప్రాణమే పోయిందండి, అదే ప్రాణంతో ఉండుంటే అబ్బాయికి ఇంట్లో పెట్టుకుని చదివించిన ఏ వ్యాపారమో చేసుకుంటాడు, పోయిందే ఉంది. మనిషి ప్రాణం కంటే ఏం ఎక్కువ కాదు కదండి. చదువు రాకపోతే ఇంక ఇప్పుడు ఆ డాక్టర్ చదువు కాకపోతే ఇంకో చదువు చదువుతాడు, ఏముంది. అంత పనికి రాకుండా అయితే పోరు కదా పిల్లలు. ఏ బోల్డ్ ఉన్నాయి నేర్చుకోవడానికి. ఆ పిల్లలకి ఏది ఇష్టమైతే అందులోకి వెళ్తారు. పిల్లలు చెడు మార్గంలోకి వెళ్లకుండా ఉంటే చాలు, కానీ మిగిలింది ఎందులోకి వెళ్ళినా కూడా పర్వాలేదు కదా, మనకు మంచిదే కదా పిల్లలు మంచి దారిలోకి వెళ్తుంటే. మరి అది ఆలోచించకుండా నువ్వు అదే చదువు అదే చదువు అని రుద్ది లక్షల లక్షల ఫీజులు కట్టేసాం మేమని ఈ మాటే మాట్లాడతారు. కానీ అసలు పిల్లల మనస్తత్వం ఏంటి, పిల్లలు ఎలా ఉండగలుగుతున్నారు, అక్కడ వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, వాళ్ళకి అసలు అక్కడ ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా ఏంటని అసలు వాళ్ళ మానసిక స్థితిని ఎందుకు తల్లిదండ్రులు ఆలోచించట్లేదు? డబ్బు కట్టాం డబ్బు కట్టాం చదవాలి, అందులో బాగుంటుంది, ఇదే ఆలోచిస్తున్నారు. ఈవేళ ఒకటి జరిగిందంటే రేపు మళ్ళీ ఇంకోటి జరుగుతుంది. ఎవరి పిల్లల ప్రాణమైనా ఒకటే, కానీ ఎవరి పిల్లలు అలా చేస్తారనేది మనకు అర్థం కాదు అంతమంది పిల్లల్లో. కాబట్టి తల్లిదండ్రులు హాస్టల్లో వేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోండి. ఒక్క పిల్లల్ని పెంచలేరా మీరు ఇంట్లో పెట్టుకుని?
అప్పుడు కాలంలో 10 మంది పిల్లల్ని పెంచేవారు. ఆ రోజులంటే వేరు. సరే, ఇప్పుడు రోజుల్లో ఇద్దరు పిల్లల్ని పెంచుకోలేరండి మీరు ఇంట్లో? వాళ్ళు మంచి మార్గంలో పెట్టుకోలేరా? మీరు లక్షలు డబ్బు కడితేనే వాళ్ళే చూస్తారా పిల్లల్ని, బాగా హాస్టల్లో చూసేస్తారని అంటున్నారు. ఇదండి ప్రాణాలు పోయేదాకన్నా? ఈవేళ ఎన్ని దెబ్బలాడితే మాత్రం ఏం ప్రయోజనం ఉంది? ఏదో లెటర్ రాశాడు అని చెప్తున్నాడు. ఆ పిల్లాడు బాధ ఏదో రాశాడు, అది ఇప్పుడు యాజమాన్యం వాళ్ళు తీసుకున్నారు, దాచిపెట్టారని చెప్తున్నారు. అది కూడా అసలు ఆ అబ్బాయి ఏ కారణంతో చనిపోయాడో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. చూసారా, సొంత తల్లిదండ్రులకి తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు, ఏ కారణంతో చనిపోయాడనేది తెలియదు. ఎవరిని అడుగుతాం ఇప్పుడు? ఎవరైనా చెప్తారా? ఇది ఒకటేనా? ఈవేళ ఏం ఉపయోగం అండి? కాలేజీ మీదకి వెళ్ళి దెబ్బలాడితే ఏమిటి ప్రయోజనం ఏంటి? మనం జాయిన్ చేస్తున్నాం కాబట్టి అక్కడ కాలేజీలు అన్నీ పుట్టుకొస్తే అన్ని లక్షల ఫీజులు తీసుకుంటున్నారు వాళ్ళు. మన దగ్గర ఉండాలి ఫస్ట్ తెలివి. అయ్యో ఒక్క పిల్లల్ని మనం పెంచుకుని చదివించలేమా అన్న ఆలోచన మనకు ఉండాలి. ప్రాణం తీసుకురాగలరా? మీరు డబ్బు కట్టారు కరెక్టే, మీ అబ్బాయి ప్రాణం తీసుకురాగలరా? అదే బతుకుంటే ఈ చదువు కాకపోతే ఇంకో చదువు, ఇంకో విద్య కాకపోతే ఇంకోటి, లేకపోతే అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంటే ఇంకోటి ఏదైనా చదువుతాడు. మరీ అంత చదువురాని పిల్లలైతే కాదు కదా, తెలివితేటలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఇష్టం ఉన్న దాంట్లోకి వెళ్తారు. ఇంట్లో నువ్వు నచ్చ చెప్పుకుని జీవితానికి సంబంధించిన విషయాలు తల్లిదండ్రులే కదా నేర్పించాల్సింది. మరి మీరు ఇంట్లో పెట్టుకుని పిల్లలకు మంచి విషయాలు చెప్పకుండా నా పిల్లలు ఇలా చనిపోయారని అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి వాళ్ళ మీద దెబ్బలాడడం, మనం లబోదిబ్బోమని ఏడవడం, ఈ కడుపు కోత అసలు ఈ రోజుతో పోయేదా అండి చెప్పండి? తల్లిదండ్రులకి ఎవరికైనా కన్న పిల్లలు ఇలాగా చిన్న వయసులో ఆత్మహత్యలు చేసుకున్నారంటే అసలు ఆ బాధ ఎలా ఉంటుందనేది అది నిజంగా అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, కన్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది అది, ఆ పెయిన్ అనేది. కాబట్టి ఎవరైనా సరే జరక్క ముందే మనం ముందు జాగ్రత్తగా ఉండాలి, జరిగిపోయిన తర్వాత బాధపడడం కాదు. మీ పిల్లల్ని సాధ్యమైనంత వరకు మీ దగ్గరే పెట్టుకుని పెంచుకోండి, ఇంట్లో పెట్టుకుని మంచి మాటలు చెప్పుకుని నేర్పించుకోండి, జీవితం గురించి చెప్పుకోండి. అన్నీ కాలేజీ మీద మేము లక్షలు కడతాం కాబట్టి అన్నీ వాళ్ళే నేర్పిస్తారని ఎప్పుడూ అనుకోవద్దు. వాళ్ళ గుంపులో గోయిందలాగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు అక్కడ 2000 మంది పిల్లలు ఉన్నారు, మీ అబ్బాయిని ఒక్కడనే పట్టించుకుంటారా అక్కడ? పట్టించుకోరు. అక్కడ అందరినీ చూడాలి కదా, అందరి పిల్లల్ని చూడాలి కదా. వాళ్ళ గుంపులో గోయిందలాగానే చూస్తారు తప్ప మీ ఒక్కరికే ఏం స్పెషల్గా ఇవ్వరు అక్కడ. కాబట్టి ఏదైనా సరే తప్పు మనదే. లక్షల ఫీజులు కట్టి పిల్లల్ని అక్కడ పంపించి అక్కడే బాగుంటారు అని అంటే మనం చేతకాని వాళ్ళమా? కన్న తల్లిదండ్రులు మనం చేతకాని వాళ్ళమని మనం ఒప్పుకున్నట్టే. ఏ మన పిల్లల్ని మనం చదివించుకోలేమా? హాస్టల్లోనే వేస్తే చదువుతారని అంటే మనం పెంచడం చేత కాదని మనం ఒప్పుకున్నట్టు అయింది అక్కడ. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఈ జరిగిన సంఘటన మనం మా అబ్బాయి ప్రాణాలు తీసుకురాగలమా? తీసుకురాలేం. ఇలాంటివి చాలా జరిగాయి. అయినా కూడా ఎవరిలోనూ మార్పు అనేది రావట్లే. పిల్లలు బాగా చదివేయాలి, బాగా చదివేయాలి ఇదే పెట్టుకుంటున్నారు తప్ప వాళ్ళ ప్రాణాల గురించి మాత్రం లెక్క చేయట్లేదు ఎవరు కూడా. ఎంత కష్టపడి పిల్లల్ని కంటారండి, ప్రతి ఒక్కరికి తల్లులకి తెలుసు. మరి అలాంటి పిల్లల్ని పెంచుకోలేరా మీరు? కేవలం అదే చూస్తారా? మంచి మాటలు చెప్పి చదివించుకోండి పిల్లల్ని. ఇంత ముందు కాలంలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు, కాలేజీల్లో గవర్నమెంట్లో చదివిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
లక్షలు లక్షలు కట్టి కార్పొరేట్ కాలేజీల్లోనే చదివితేనే బాగుంటారని కాదు. అక్కడ వీటికి ఒక పెద్ద బ్రాండ్ ఉంది కాలేజీలకి. రుద్దు చదువు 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 అని బాగా ప్రెషర్ ఎక్కువ పెడతారన్న పేరు కూడా ఉంది. పిల్లలు ఎవరో చెప్తున్నారు, 4 గంటలకే లేపేస్తారండి, మంచి నిద్రలో ఉన్నా కూడా చదువు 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 అని స్టడీ అవర్స్ పెడుతూ ఉంటారని కూడా అక్కడ పిల్లలు చెప్తున్నారు. చూసారండి, వాళ్ళకి కొంతమంది పిల్లలు అడ్జస్ట్ అవ్వగలరు, కొంతమంది అడ్జస్ట్ అవ్వలేరు. వాళ్ళ మనస్తత్వం ఏంటనేది కన్న తల్లిదండ్రులకే తెలుస్తుంది. కాబట్టి మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకుని చదివించుకోండి. మీరు చిన్న వ్యాపారం చేయండి, డబ్బున్న వాళ్ళు అవనివ్వండి, ఇంకోటి అవనండి, కానీ పిల్లల ప్రాణాలు పోయిన తర్వాత తీసుకురావడం అంటే అది జరిగే పని కాదని అందరికీ తెలుసు. కానీ ముందు జాగ్రత్తగానే మన పిల్లల్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. వాళ్ళ చదువు ఒకటే కాదు, మన జ్ఞానం నేర్పించాలి మన పిల్లల దగ్గర పెట్టుకొని. ప్రేమ అనేది కూడా అందించాలి, తల్లిదండ్రుల ప్రేమను కూడా అందించాలి. మీరు పడే కష్టాలు ఏంటని కూడా మీ ముందుంటే పిల్లలకి అది తెలుస్తాయి. అమ్మ నాన్న నా కోసం ఎంత కష్టపడుతున్నారని చూసి వాళ్ళు చదువుకోవడానికి ఇదవుతారు. అంతేగాని మీరు ఇక్కడ కష్టపడుతున్నాము మేము తెచ్చి డబ్బులు కడుతుంటే హాస్టల్లో ఉంటే వాళ్ళకేం తెలుస్తుంది మీరు ఎంత కష్టపడుతున్నారు? మీ కళ్ళ ముందు ఉంటేనే కదా ఆ రోజు మీరు ఏం తిన్నారు ఏం చేశారు అనేది తెలిసేది పిల్లలకి. కాబట్టి ఎవరైనా సరే హాస్టల్లో జాయిన్ చేస్తున్నాము మేము పిల్లల్ని అని అనుకున్న ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. మీరు ఎప్పుడు కూడా మళ్ళీ మనం జాయిన్ చేసిన తర్వాత బాధపడే పరిస్థితి రాకూడదు ఎప్పుడైనా సరే. ఎవరికో జరిగిందిలే మన దాకా వస్తుందేంటి, ఆ పిల్లలు ఏదో చేసుంటారు అందుకే ఎలా అయ్యింది అని అనేవాళ్ళు కూడా ఉంటారు. అంతమందిలో ఎవరి ప్రాణమైనా ఒకటే కదండి. ఇప్పుడు ఎవరి ప్రాణమైనా ఒకటి, పిల్లలు అన్నాక ఎవరు వాళ్ళ మనస్తత్వం ఎలా ఉందో మనకు తెలుస్తుందా చెప్పండి? వాళ్ళు చెప్పు చేస్తున్నారా మనకేమన్నా? జరిగిపోయాక తెలుస్తున్నాయి అన్నీ, ముందే తెలుస్తాయా? తెలియవు కదా. కాబట్టి తల్లిదండ్రులే మంచి విషయాలు కూడా పిల్లలకి నేర్పించాలి అని అంటే మీ పిల్లలు మీ దగ్గరే ఉండాలి. లక్షలు డబ్బులు కట్టి అక్కడ వాళ్ళకి అప్పచెప్పి ప్రాణాలను గాల్లో కలపడం కాదు. ఈవేళ ఎన్ని అనుకున్నా కాలేజీల మీద యాక్షన్లు అంటే అవన్నీ గాల్లో కలిసిపోయినట్టే. ఇప్పటికి ఎంతమంది పిల్లలు చనిపోయారు, ఏమన్నా అయ్యాయా? ఓ 10 రోజులు మూసి పెడతారు, మళ్ళీ పిల్లలందరూ వస్తారు చక్కగా, అందరూ మళ్ళీ మామూలుగా వాళ్ళ రొటీన్గా జరుగుతూనే ఉంటాయి కాలేజీ క్లాసులు. నేను మీరు కట్టిన డబ్బు ఏమైనా వాళ్ళు తిరిగిస్తారా? మీకు ఏం జరగవు, ఇంకా అన్నీ మనం అనుకోవడం వేస్ట్. ఒక్కరోజు మీరు ఫీజు కట్టకపోతే చూడండి కాలేజీ వాళ్ళు ఎలా యాక్షన్ తీసుకుంటారు, మెసేజ్లు పెట్టేస్తారు, లేదంటే లోపలికి రానివ్వరు. ప్రతి ఒక్క పేరెంట్స్కి తెలుసు ప్రైవేట్ కాలేజీల్లో ఫీజు లేట్ అయింది అని అంటే ఎలా మెసేజ్లు ఫోన్లు ఎలా వస్తాయో తెలుసు అందరికీ. కానీ ఈవేళ ప్రాణం పోయిందనంటే దానికి ఆన్సర్ చెప్తారా కాలేజీ వాళ్ళు? ఏమీ చెప్పరు. అంటే తప్పు ఎవరిది ఇక్కడ? మనదే. మన పిల్లల్ని మనం పెంచుకోవడం చేతకాక ఇంత లక్షల లక్షల ఫీజులు కట్టి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు పెట్టే కండిషన్లకి భరించి ఇవన్నీ చెయ్యాలి, అన్నీ భరించాలన్నమాట మనం, అంతే. అలాగే ఇష్టమైన వాళ్ళు అక్కడికి వెళ్ళాలి.
ఎప్పుడైనా సరే కొంతమంది పిల్లలు అడ్జస్ట్ అవ్వగలరు, కొంతమంది పిల్లలు అడ్జస్ట్ అవ్వలేరు. కాలం మానసిక స్థితి రకరకాలుగా ఉంటుంది పిల్లల మైండ్ సెట్లో. కాబట్టి తల్లిదండ్రులు అర్థం చేసుకుని మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకుని మీ ప్రేమను అందించండి. ఫస్ట్ మంచి జ్ఞానాన్ని అందించండి, మంచి మాటలు చెప్పగలుగుతారు మీ దగ్గర ఉంటే. ఎక్కడో హాస్టల్లో పడేసి వాళ్ళు ఎప్పుడో ఓసారి వస్తే మీరు మీ పరిస్థితి వాళ్ళకేం తెలుస్తుంది? మీరు వాళ్ళతో ఎక్కువసేపు కలిసి ఉన్న రోజులు ఏముంటాయి మీకు? కాబట్టి ఇలాగ ఎప్పుడైనా సరే పిల్లల్ని గమనించుకోండి. ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. నేను చెప్పే సలహా అయితే ఇది. తర్వాత ఎవరిదే వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే అనుకోండి. ఇక చెప్తున్నాను, ఏదో జరిగిందని మా ఇంట్లో ఏం జరగదు, మా పిల్లలు అలా కాదు అనేవాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా మన దాకా వచ్చేదాకా అది మనకు తెలియదు ఆ బాధ ఏంటనేది. కాబట్టి ఆలోచించుకోండి. అంత బిజీగా అయితే తల్లిదండ్రులు ఎవరు ఉండరు. పిల్లల్ని పెంచుకోలేనంత బిజీగా ఈ రోజుల్లో ఎవరూ లేరు. అందరూ పెంచుకునే పరిస్థితే ఉంది. ఎందుకంటే పిల్లలు మరీ చంటి పిల్లలప్పుడు పెంచగలిగిన వాళ్ళం ఇప్పుడు పెద్ద ఎదిగిన తర్వాత పెంచలేమండి. చిన్నపిల్లలప్పుడే ముడ్లు కడిగి మూతులు కడిగి అన్నీ పెంచాం కదా, మరి ఇప్పుడు ఎందుకు పెంచలేం పెద్ద అయిన తర్వాత? అంటే మనకు చేత కదా. లక్షల ఫీజులు కడితే వాళ్ళు పెంచుతారు, వాళ్ళు అన్నీ నేర్పిస్తారు. అదే ఆలోచనలో ఉన్నారు. ఇలా ప్రాణాలు పోయిన తర్వాత లబోదిబోమని ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించుకోండి. ఇవి అలాంటివి జరిగినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో వయసు పిల్లలే 17 సంవత్సరాలు అంటే వాళ్ళకి ఇంకా ఎంత భవిష్యత్తు ఉంది, అయ్యో ఇలా గాల్లో కలిసిపోయి అసలు ఇలాంటి ఆత్మహత్యలు అనేవి అసలు చేసుకోకూడదు, వాళ్ళకి ఎంత నరకము అనేది. అలాంటి పిల్లలకి ఏం తెలియవు అవి, ఆ టైంలో వాళ్ళకి ఏం తెలీదు, మనకు తెలుస్తాయి పెద్దవాళ్ళకి కానీ. కాబట్టి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు మీ పిల్లల్ని దగ్గర పెట్టుకుని చదివించుకోండి. చక్కగా వాళ్ళు మంచి చెడ్డలు ఏంటో వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పించండి. వాళ్ళకి అన్నీ అర్థమయ్యే విధంగా చెప్పండి. భయపెట్టకండి. చదువు అంటే భయం వేసేలాగా ఉండకూడదు, ఇష్టంతో చదివేలాగా ఉండాలి. ఆ విషయాలు మీరు నేర్పించాలి. గుంపులో గోయిందులాగా కాలేజీలో వేసేసాం, అన్నీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళు తీర్చిదిద్దేసి మన ఇంటికి పంపిస్తారని ఎప్పుడు అనుకోకండి. ఇగో ఇప్పుడు శవాలై వస్తున్నారు పిల్లలు కాలేజీకి, లక్షల ఫీజులు కట్టి ఇంటికి శవాలు వస్తున్నాయి. ఎవరిని అంటాం? కాబట్టి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు ఈ విషయాల గురించి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లల మైండ్ సెట్ని గమనించుకోండి. పిల్లలు మీ దగ్గర ఉంటే మంచి అలవాట్లు అనేవి వస్తాయి. ఎప్పుడైనా సరే ఎవ్వరూ బయట వాళ్ళు మనకి కాలేజీ వాళ్ళు వచ్చి మంచి అలవాట్లు నేర్పించరు. జీవితం గురించి చెప్పాల్సింది తల్లిదండ్రులే. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.